హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ వీడియోని వాచ్ చేసిన తర్వాత లైక్ బటన్ని ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ధనుర్మాసము చాలా పవిత్రమైన మాసము. ఈ ధనుర్మాస వ్రతము ఎవరైతే చేస్తారో వాళ్ళ కోరికలన్నీ తప్పకుండా అమ్మవారు నెరవేరుస్తారు. ఈ గోదాదేవి ఈ మాసమంతా శ్రీకృష్ణుణ్ణి తెల్లవారుజామున గోపికలతో వెళ్ళి ఆ స్వామిని ప్రతిరోజు తెల్లవారుజామున తిరుప్పావై చదువుతూ ఆ రంగనాథ స్వామిని ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిచి ఆ రంగనాథ స్వామిని పెళ్లి చేసుకుంది. ఈ ధనుర్మాసంలో ఐదు గంటల లోపల పూజ అంతా చేసేసుకుంటే చాలా విశేషంగా ఉంటుంది. అయితే ఈ మాసం అంతా తెల్లవారుజామున తప్పకుండా ప్రసాదం ఏదైనా వండి పెట్టాలి. ఇంక ధనుర్మాసం పెట్టిన రెండో రోజు తెల్లవారుజామునే, ఫస్ట్ రోజు కూడా లేసాను. రెండవ రోజు ఫోర్ ఫోర్ ఫిఫ్టీన్కే మెలకువ వచ్చేసింది. ఇంకా వెంటనే స్నానం అది చేసేసి ఇల్లు చిమ్మేసుకొని దీపాలను వెలిగించేసుకున్నాను. గుమ్మాలు తుడిచేసుకొని కడపలకి పసుపు కుంకుమ పెట్టి పూజ చేసుకొని ఇంకా ఇలాగా నెయ్యి జీడిపప్పు వేసి ప్రసాదం చేసి పక్కకు పెట్టేసుకొని ఇంకా స్వామికి అభిషేకం అనేది మొదలు పెట్టేసుకున్నాను. అభిషేకం చేసేసి స్వామిని అక్కడ కూర్చోబెట్టేసి, పారిజాత పువ్వులు చాలా ఇష్టం కాబట్టి ప్రతిరోజు పారిజాత పువ్వులు పాదాల ముందు పెట్టి స్వామికి అర్చన చేసుకుంటాను. ఇంక ఇలాగైతే నెయ్యి జీడిపప్పు వేసి ప్రసాదం తయారు చేసుకుంటాను. ఏదో ఒక ప్రసాదం అయితే డైలీ వండి పెడతాను. నేను బ్యాంబినో అయితే ఫ్రైడ్ బ్యాంబినోనే కొంటాను. ఒక కేజీ ప్యాకెట్ కొనేసి స్టాక్ పెట్టుకుంటాను. నాకు ఇలా చిన్న చిన్న ప్రసాదాలకి నాకు అది చాలా కన్వీనియంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను ఆర్గానిక్ బెల్లము, ఇది జింజరు ఎలైచి కలిపిన షుగర్, ఇది ఆర్గానిక్ షుగరు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దాంతోనే స్వీట్ ఏదైనా కానీ చేసి పెడుతున్నాను. ఈ ధనుర్మాసం అంతా తెల్లవారుజామున రకరకాల ప్రసాదాలు చేసి పెట్టచ్చు. శనగలు అలాంటివి కూడా ఉడకబెట్టి పెట్టచ్చు. అలా చిక్కటి పాలు పోసి ప్రసాదం చేసి ఈ ఎలైచీ పౌడర్ కూడా కొంచెం అందులో వేసేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఇవాళ ప్రసాదము. ఇంకా దాన్ని అలా ఉడికించేసి రెండు బౌల్లోకి తీసుకొని ఒకటి వినాయకుడి దగ్గర పెడతాను, కొంచెం తులసమ్మకి పెడతాను, మెయిన్ దేవునికి పెడతాను. నేను ఈ మంత్లో తెల్లవారుజామున బూరెలు కూడా చేసి పెట్టాలి అని అనుకుంటున్నాను స్వామికి. బూరెలు, పాయసము, గారెలు, కుడుములు ఇలాంటివి ఏమైనా కానీ చేసి పెట్టచ్చు. ఇంకా దేవునికి నైవేద్యం అది పెట్టేసి పూజను చేసేసుకున్నాను తెల్లవారుజామునే. ఇంక నాకు బాగా పొద్దెక్కిన తర్వాత ముగ్గు చూసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు నేను వీడియో తీసుకుంటాను. చీకట్లో అయితే చాలా తక్కువ తీస్తాను వీడియోస్, ఎందుకంటే లైటింగ్ సరిగ్గా ఉండదు. అప్పుడే నిద్ర లేచి ఆ మత్తులో నాకు ఫోన్ పట్టుకోవాలి అంటే అసలు చాలా చిరాగ్గా ఉంటుంది. పూజ అంతా చేసేసిన తర్వాత ఫోన్ పట్టుకుంటాను. ఏ రెండు మూడు అభిషేకాలు అట్లాంటివి మాత్రమే వీడియో తీసుకుంటాను, మిగతావన్నీ తర్వాత వీడియో తీస్తాను. లేకపోతే నాకు మనస్తృప్తిగా పూజ చేసుకున్నట్టు ఉండదు. వీడియో తీస్తూ చేసుకుంటుంటే ఏదో వీడియో కోసం చేసిన ఫీలింగే వస్తుంటుంది. కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ తీసేసుకొని నేను పూజ చేసేసుకుంటాను. తర్వాత మళ్ళీ పూజని అంతా అప్పుడు వీడియో తీసుకుంటాను. నేను ఎప్పుడూ ఈ మ్యూజికల్ గణేషాస్ని నేను ఇక్కడ పెడుతూ ఉంటాను. ఎక్కడో ఒక దగ్గర పెట్టి పూజ చేసుకుంటాను. పూజ అంటే ఏం పెద్దగా ఏం చేయను. పూలు పెట్టి, పండ్లు పెట్టి, దీపం పెట్టి, అగరబత్తులు వెలిగించి నైవేద్యం కొంచెం పెట్టేసి దండం పెట్టేసుకొని మిగతా పనులన్నీ చూసుకుంటాను. అలా ఐలాండ్ మీద పెడితే నాకు చాలా ఇష్టమవుతూ ఉంటుంది. అందువల్ల నేను అప్పుడప్పుడు ఏదో ఒకటి పెడుతూనే ఉంటాను. ఈ మాసం అంతా కొంత కొంచెం కలర్స్ వేసుకుంటే కూడా మంచిది. వైకుంఠ వాకిళ్ళు ముగ్గులు అనేది వేస్తారు. ఈ ధనుర్మాస ముగ్గులు అనేది కూడా వేరే ఉంటాయి, అవి వేస్తూ ఉంటారు. అవే వేస్తాను నేను కూడా. మా పనమ్మాయికి చెప్పే వేయిస్తాను. నేను వేసానంటే నాకు సగం టైం అంతా నిద్ర లేవంగానే ఆ సగం టైం అంతా ముగ్గుకే సరిపోతుంది. నేను అభిషేకం చేసేటప్పుడు ఈ పాలల్లో వాటర్లో కొంచెం సెంటు కలిపేస్తాను. దేవుని కోసం వాడే సెంటు వేరే ఉంటుంది, దాన్నే వాడతాను. మేము వాడుకునే స్ప్రేలు వేరే ఉంటాయి, అవి వాడుకుంటాము. దేవుని కోసమని మూడు ఫ్లేవర్స్ తెచ్చి ఉంచుతాను, అవే వాడతాను. దేవుని కోసం పన్నీరు కూడా సపరేట్గా తెచ్చి ఉంచుకొని అదే వాడతాను. నేను వాడుకునే పన్నీరు సపరేట్గా ఉంచుకుంటాము. మేము కూడా అప్పుడప్పుడు పన్నీరుతో స్నానం చేస్తాము.
ఈ విగ్రహాలన్నింటికి డైలీ కడిగేసి స్నానం చేయించేసి సెంట్ రాసి పెట్టేస్తాను. ఆ సెంటు బాటిల్ని కొంచెం తంబకి ఇట్లా రాసేసుకొని ప్రతి విగ్రహాన్ని తుడిచి పెట్టేటప్పుడు సెంటు విగ్రహానికి రాసేసి బొట్టు పెట్టేసి కూర్చోబెట్టేస్తాను. అందుకే మా పూజ మందిరం అంతా కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. రకరకాలవి యూస్ చేస్తాను. ఫ్రూట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ తీసుకొని వచ్చి పెడుతూనే ఉంటాము. మా వారికి నాకు after lunch, after dinner fruits మాత్రం తప్పకుండా తింటాము. డిన్నర్ చేయకపోయినా చేయ పర్వాలేదు, కానీ మాకు ఫ్రూట్స్ అయితే చాలా ఉండాలి. ఇంకా అలాగా డిఫరెంట్ డిఫరెంట్గా తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవన్నీ కూడా దేవుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాతనే మేము తీసుకొని మేము తింటాము. మనం తినే ఐటమ్సే కదా దేవునికి మనం నైవేద్యంగా ఇస్తాము. మేము దేవునికి నైవేద్యం పెట్టిన ఫ్రూట్స్ అన్నీ ఒక ర్యాక్లో పెట్టేసి ఉంచుతాను ఫ్రిడ్జ్లో. అవి తీసుకొని మేము తింటాము. దేవునికి పొద్దున సాయంత్రము తులసమ్మ దగ్గర, దేవుని దగ్గర, ఐలాండ్ మీద ఫ్రూట్స్ పెడతాం కాబట్టి ఆ ఫ్రూట్స్ అన్నీ ఒక దగ్గర ఉంచేసుకొని అవి మేము తింటాము. మా మెయిన్ డోరు గుమ్మం మీద ఉన్న దశావతారాలు ఇవి. మేము ఆస్ట్రేలియాకు వెళ్ళక ముందు క్లీన్ చేశాను. ఆస్ట్రేలియాకు వెళ్ళి వచ్చిన తర్వాత క్లీన్ చేయలేదు. ఇంకా ఇప్పుడు ధనుర్మాసం కాబట్టి ఈ విగ్రహాలన్నిటినీ కూడా కడిగి పెట్టేద్దాము అన్నట్టు తీసి నీట్గా క్లీన్ చేసి ట్యాప్ కింద పెట్టి మళ్ళీ గంధము బొట్టు అవన్నీ పెట్టేసి మళ్ళీ పైన పెట్టేస్తాను. పైన పెట్టిన ఫొటోస్ని మనము అప్పుడప్పుడు తీసి తుడిచి బొట్లు పెట్టేసి మళ్ళీ పైన పెట్టేసుకుంటూ ఉంటే మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ మనకు వస్తూ ఉంటాయి. అలాగ పాడుపడిపోయినట్టు పటాలన్నీ పైన పెట్టేసి అట్లాగే ఉంచేయకూడదు. అవన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ మనము బొట్లు పెట్టి మళ్ళీ పెట్టాలి. ఒకవేళ పువ్వు పెట్టకపోయినా పర్వాలేదు, ఎందుకంటే పువ్వు పెట్టామంటే ఎవ్రీడే పైకెక్కి పువ్వు తీసి మళ్ళీ కొత్త పువ్వు పెట్టాలంటే కష్టం కాబట్టి నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకోవచ్చు. మనము ఇంట్లో పైన పెట్టిన ఫొటోసు తీసి క్లీన్ చేసుకుంటూ ఉండాలి. వాటికి మంత్లీ వన్స్ క్లీన్ చేసి గంధం రాసి బొట్టు పెట్టాలి. ఇంట్లో వాళ్ళే ఆ పని చేయాలి, బయట వాళ్ళు ఎవరు మన దేవుని ఫోటోలు ముట్టుకోకూడదు.
ఈ దశావతారాల ఫోటో నేను ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను శిల్పారామంలో. అప్పటి నుంచి ఇది చెక్కు చెదరకుండా అలాగే ఉంది. కలర్ కూడా కొంచెం కూడా షేడ్ అవ్వలేదు. నేను ఎప్పుడు మెయిన్ డోర్ గుమ్మం పైన ఈ దశావతారాలని పెట్టే ఉంచుతాను. గణపతి, ఈ దశావతారాలు ఉంటారు. సైడ్కి పంచముఖ ఆంజనేయ స్వామిని పెట్టుకుంటాను. ఆంజనేయ స్వామిని గుమ్మం పైన పెట్టకూడదు, గుమ్మానికి పక్కకి పెట్టాలి. ఎందుకంటే హనుమాన్ పాదాల చెంత శనేశ్వరుడు ఉంటాడు. కాబట్టి మనము మెయిన్ డోర్లోంచి లోపలికి వచ్చేటప్పుడు పైన ఉండకూడదు, పక్కకి పెట్టుకోవాలి. మనము మంచి మనసుతో చేసే ప్రతి పని మనకు మంచి ఫలితాలనే ఇస్తుంది. అంతేకాకుండా మనం చేసే ధర్మబద్ధమైన పనులు మనల్ని మంచి మార్గంలో నడిపిస్తూ ఉంటాయి. నేను చెప్తూ ఉంటాను, దేవునికి కానీ మన ఇంట్లో మనుషులకు కానీ బయట వాళ్ళకి కానీ ఏది ఇస్తే అదే తిరిగి వస్తూ ఉంటుంది. మంచి చేస్తే మంచి తిరిగి వస్తుంది, చెడు చేస్తే చెడు తిరిగి వస్తుంది, ప్రేమను పంచితే ప్రేమే తిరిగి వస్తుంది. ఇంకొంతమంది ఎదుటి వాళ్ళ మంచితనాన్ని, మంచి మనుషుల్ని వాళ్ళ మంచితనాన్ని చేతగానితనంగా అనుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళ పాపం పండిన రోజు ఎవరు తెలివైన వాళ్ళు, ఎవరు చేతగాని వాళ్ళు తెలిసిపోతుంది. మనం చేసే ప్రతి పనిని భగవంతుడు గమనిస్తూనే ఉంటాడు. ప్రతి మనిషి కూడా భగవంతుడు ఇచ్చిన ఈ జీవితంలో వైట్ పేపర్ లాంటి మన జీవితంలో మన తలరాతని మనము మంచిగా రాసుకుంటే మంచి జీవితం భగవంతుడు ప్రసాదిస్తాడు. మనం చేసే ప్రతి మంచి పనికి దైవ సహాయం అనేది ఎప్పుడూ ఉంటుంది. ఓకే అండి, ధనుర్మాస పూజలు అందరూ చేసుకోండి, శుభ ఫలితాలని తప్పకుండా పొందుతారు. Marvelous Mom's ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.